అందరికీ నమస్కారం. ఏవైతే మరి ముంబైలో జరిగిన మున్సిపల్ ఎన్నికల ఫలితాలు ఏ విధంగా వచ్చాయి, మరి ఏ పార్టీకి అత్యధిక స్థానాలు వచ్చాయి, మరి ఏ విధంగా ముంబైలో రాజకీయ పరిణామాలు అంటామా లేదంటే రాజకీయ రూపురేఖలు ఏ విధంగా మారాయి అన్న అంశాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అయితే మొత్తం మీదనైతే మనకు ముంబై మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల ఫలితాలు వెలువడడంతో ముంబై రాజకీయాల రూపురేఖలు పూర్తిగా మారిపోయాయి. మొత్తం 227 వార్డుల ఫలితాలు ప్రకటించగా దాదాపు 25 ఏళ్లుగా ఠాక్రే కుటుంబానికి కంచుకోటగా ఉన్న బీఎంసీలో ఈసారి భారతీయ జనతా పార్టీ అతిపెద్ద పార్టీగా అవతరించింది. BJP షిండే శివసేన కూటమి కలిసి మొత్తం 118 సీట్లు గెలుచుకుంది. అధికారానికి అవసరమైన మెజారిటీ 114 సీట్లు కాగా కూటమి ఆ సంఖ్యను 4 సీట్ల తేడాతో దాటింది. 2017లో కేవలం 82 సీట్లకే పరిమితమైన BJP ఈసారి గత రికార్డును దాటేసింది. కేవలం BJP 89 వార్డుల్లో ఘన విజయం సాధించింది. BJP గెలిచిన అభ్యర్థులకు మొత్తం 11,79,273 ఓట్లు వచ్చాయి. ఇది గెలిచిన అభ్యర్థుల ఓట్లలో 45.22%గా ఉంది. మొత్తం పోలైన ఓట్లలో 21.58% Uddhav Bala saheb Thakre నేతృత్వంలోని శివసేనకు 65 సీట్లు వచ్చాయి. వారికి మొత్తం 7,17,736 ఓట్లు పడ్డాయి. గెలిచిన అభ్యర్థుల ఓటు శాతం 27.52 కాగా మొత్తం పోలింగ్లో ఠాక్రే వర్గం వాటా 13.13%. రెండో స్థానంలో నిలిచిన బీఎంసీ అధికారానికి మాత్రం దూరమయ్యారు. మరోవైపు Eknath Shinde నేతృత్వంలోని శివసేన 29 వార్డుల్లో గెలిచింది. ఈ పార్టీకి మొత్తం 2,73,326 ఓట్లు వచ్చాయి. గెలిచిన అభ్యర్థుల ఓటు శాతం 10.48 కాగా మొత్తం పోలింగ్లో 5% వాటా దక్కింది. కాంగ్రెస్కు మరి 24 సీట్లు లభించాయి. మొత్తం 2,42,646 ఓట్లు వచ్చాయి. గెలిచిన అభ్యర్థుల ఓటు శాతం 9.31. కొన్ని చోట్ల వంచిత్ బహుజన్ అఘాడీతో కలిసి కాంగ్రెస్ పోటీ చేసినప్పటికీ పట్టణ ప్రాంతాల్లో పార్టీ ప్రదర్శన బలహీనంగా కనిపించింది. మొత్తమే అయితే మరి BJP అయితే మరి ఎవరైతే Raj thakre ఆ పార్టీకి గట్టి షాక్ ఇచ్చిందనే చెప్ప.